ఇది నా గట్ ఫీలింగ్, నేను కూడా చెప్పాను. అంటే తన గ్రామం బాగుండాలని ఒక యువకుడు వస్తే మాట్లాడలేడు. నీ భావం ఏంటి చెప్పంటే కష్టం తప్ప పెద్ద ము- పొడి పొడి ముక్కలతో మాట్లాడేవాడు ఈ రోజు కూర్చొని అనర్గళంగా మాట్లాడుతుంటే నాకు ఆనందంగా. నేను జనసేన క్రియేట్ చేసిన అంటాను. Political leadership is not an easy task అని చెప్పడానికి నేను ప- దశాబ్దం పట్టి మీకు నడిచి చూపించాను. ఇప్పుడు నేను మిమ్మల్ని అడుగుతున్నా, you want to become leaders? మీకు నాయకులు కావాలని ఉందా? గ్రామ స్థాయిల్లో, వార్డు స్థాయిల్లో, నియోజకవర్గపు స్థాయిల్లో, పార్లమెంటు స్థాయిల్లో, జిల్లా స్థాయిల్లో, ఒక రీజియన్ స్థాయిల్లో, ఒక రాష్ట్ర స్థాయిల్లో, కేంద్ర స్థాయిలో మీకు అవ్వాలని ఉంది అంటే నేను దానికి రోడ్ మ్యాప్ సిద్ధం చేశాను. మెంబర్షిప్ టు లీడర్షిప్ మార్గమే మన విధానం. అంటే Janasena is an ideology based party, not a caste based party, not a family party, not a regional party. ఈ రోజు మనం ఇక్కడ ప్రారంభించినప్పటికీ కూడా నా gut feeling, one day it will be national party.